నమస్కారం. కథ చెబుతాను కొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీమతి భానుమతీ రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు. అత్తగారు పర్సనాలిటీ. వెంకట్ వచ్చాడు నెల్లూరు నుంచి. వాడిని చూసిన వెంటనే ఎవరికైనా నవ్వొస్తుంది. ఎందుకు అంటే చెప్పలేం, కొంతమందిని చూడగానే నవ్వొస్తుంది. మరి అలాంటి వాళ్ళ ఆకారాలు కూడా తమాషాగానే ఉంటాయి. వెంకట్ గట్టిగా గాలి కొడితే పడిపోయేంత సన్నంగా ఉంటాడు. మరీ పొట్టి కాదు, పొడుగు కాదు. పాలిపోయిన తెలుపు రంగుతో, కాస్త ఎత్తు పళ్లతో, సడన్గా చూస్తే ఒక కర్రకు రెండు చేతులు కాళ్ళు తగిలించినట్లుంటాడు. పర్సనాలిటీ లేని వెంకట్ చూడ్డానికి 16 ఏళ్ల వాడిలా ఉంటాడు. అసలు అతనికి 27 ఏండ్లంటే ఎవరూ నమ్మరు. పెండ్లీడు దాటిపోతోందని అందరూ అంటుంటే ఆ బెంగతో వెంకట్ ఇంకా చిక్కి శల్యం కావడం మొదలెట్టాడు. మద్రాసులో వాడి అక్క బావ వాళ్ళంతా ఉన్నందువల్ల నెలకు కనీసం 2 తడవలైనా మద్రాసు వస్తుంటాడు. వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చి మా అత్తగారిని చూసి కాసేపు కబుర్లు చెప్పి వెళ్తుంటాడు. వెంకట్ మా అత్తగారి అక్క కూతురు మనవడు. వెంకట్ వచ్చినప్పుడల్లా, అదేమిట్రా వెంకు, నీ ముఖం రాను రాను పెంకులాగా తయారవుతుంది. బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికిరాదంటారు. మీ నాన్న నీకు పెళ్ళి పేరంటాలు చేయదలుచుకోలేదా ఏ? నీకు ఉద్యోగం కూడా దొరికి 2 ఏళ్ళయిందే, ఇంకా ఎందుకు ఆలస్యం అని అడుగుతుంటారు. అప్పుడే ఏం తొందరలే అవ్వా అని వెంకట్ పై పైకి అలక్ష్యంగా అన్నా కూడా లోలోపల వాడు పెళ్లి దిగులతో కుమిలిపోతున్నాడని మా అందరికీ తెలుసు. 2 ఏళ్ల క్రితం వెంకట అన్న పెళ్లి కావడం, భార్య తరపు వాళ్ళ పిల్లను అత్తవారింటికి పంపకుండా అల్లుణ్ణే ఇల్లరికానికి రమ్మనడం, ఏడాది క్రితం పెళ్ళైన వెంకట అక్క కాపురం ఇంకా కుదుట పడకపోగా కోర్టు దాకా వెళ్ళడం, ఆ గొడవలతో సతమతమవుతున్న వెంకట తల్లిదండ్రులు వెంకటికి అసలు పెళ్ళే చెయ్యం పొమ్మన్నారు. అక్క పెళ్ళి అట్లా అన్న పెళ్ళి ఇట్లా అయిందని నా పెళ్లి సంగతి ఆలోచించడం మానేశారవ్వా అన్నాడు ఒకసారి వెంకట్. వాడు పాపం ఎంత బాధపడుతున్నాడో మా అత్తగారి దగ్గర కూర్చొని చెబుతుంటే ఆమెకే కాకుండా విన్న మాకు కూడా జాలి వేసేది వాడి పరిస్థితికి. ఇలాంటి మొండి పెళ్లి కేసులకు టేకప్ చేయడంలో సరదా పడే మా అత్తగారు, ఛీ పిచ్చి కుంక, దిగులు పడమాక, మంచి సంబంధం నీకు నేను చూస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ వెంకటికి హామీ ఇచ్చారు. వెంకట్ మా అత్తగారి మాటలకు పొంగిపోయాడు. ఇక ప్రతిసారి వచ్చినప్పుడంతా మా అత్తగారికి మర్చిపోకుండా కలకండ, ద్రాక్ష, కమలా పండ్లు తెచ్చివ్వడం మొదలెట్టాడు. వాడి భక్తికి మెచ్చినంత అన్నట్టు మా అత్తగారు వారం రోజులు తిరగకుండానే ఓ సంబంధం చూశారు. ఈ సంగతి వెంకటికి చెబుతూనే వాడు సంతోషంతో ఉక్కిరి బిక్కిరై పైకి కనిపించకుండా ఉండడానికి నానా తంటాలు పడ్డాడు. 2 అంగుళాల వెడల్పు, 12 అంగుళాల పొడవు గల మునక్కాడలాంటి వాడి ముఖంలో ఏ ఎక్స్ప్రెషను దాగదు. మరి పిల్లనెప్పుడు చూసొద్దాంరా అని అడిగారు మా అత్తగారు.
నాన్నను కనుక్కోండి అవ్వా, ముందుగా మేం వెళ్ళకూడదంటారు నాన్న. అక్క పెళ్ళికి కూడా పిల్లని మొదట నాన్నే వెళ్ళి చూసొచ్చారు. పెళ్ళి అయిందాక పిల్ల మా అన్నను చూడనే లేదు. మమ్మల్ని ముందుగా చూస్తే ఏ తండ్రి పిల్లనివ్వడట, పిల్ల చేసుకోదట. మా నాన్న మరీ అన్యాయంగా మాట్లాడతారవ్వా అని వెంకట్ చెబుతుంటే, ఇదేం విడ్డూరంరా, పెళ్ళంటే నూరేండ్ల పంట, కండ్లకు గంతలు కట్టి చేస్తారా పెళ్ళిళ్ళు? అందుకేరా మీ అన్న పెళ్ళి అట్లా అయింది. అసలు పెళ్లి చూపులంట్లు లేకపోతే పిల్ల నీకు నచ్చద్దా, పిల్లకు నువ్వు నచ్చద్దా? పిల్ల ఒప్పుకుంటే చాలవ్వా, నేను చూడక్కర్లా అన్నాడు వెంకట్ దిగులుగా. మన్నాడే మా అత్తగారు వెంకట్తో సహా గూడూరు వెళ్ళారు పిల్లని చూసి రావడానికి. ఆ రాత్రి తిరిగి వచ్చారు చిరుబుర్లాడుకుంటూ మా అత్తగారు. వెంకట్ షేక్స్పియర్ పోజులో కనిపించాడు. ఏమిటి సంగతి అంటే, వెంకట్ కంటే ఆ పిల్ల 6 ఏళ్ళు పెద్దదట. వివరాలు తెలుసుకోకుండా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చారు. ఛార్జీలు దండగానాయంటూ విసుక్కున్నారు. వెంకట్ జీవితంలో తొంగి చూసిన వెలుగురేఖ మళ్ళీ మాయమైంది. అక్కడే ఇంకో పిల్ల ఉందంటే వెళ్ళి చూశారట మా అత్తగారు. ఆ పిల్ల అన్ని విధాలా బాగానే ఉందట, కానీ వెంకట్ని చూడగానే అసలు నాకు పెళ్ళే వద్దు అనేసిందిట. మా అత్తగారు వెంకట్ కోసం మళ్ళీ 2-3 సంబంధాలు చూశారు. ఏ పిల్లను చూడబోయినా వెంకట్ని చూసిన వెంటనే మాకు పెళ్ళొద్దు అనడం మొదలెట్టారు. మరీ ఇంత పుల్లలా పడిపోయేంత సన్నంగా ఉంటే ఎట్టారా? ఏదో పర్షాలిటీయా పరశురామాలిటీయా? ఎత్తుభారం నాకేం తెలుసు, ఎవళ్ళు చూసినా నీకా పర్షాలిటీ లేదంటున్నారా, ఏదన్నా తిని కాస్త బలం పట్టు అన్నారు మా అత్తగారు. వెంకటికి ఇదొక కొత్త సంకటం పట్టుకుంది. ఏం తింటే బలం పడతారు, లావు అవుతారు, పర్సనాలిటీ వస్తుంది అంటూ కనిపించిన వాళ్ళందరినీ అడిగాడు వెంకట్. ఎవరికి తోచింది వాళ్ళు చెప్పారు. వారం రోజుల తర్వాత వెంకట్ ముఖం లోతుకి ఈడ్చుకుపోయి గుడ్లు బయటకు వచ్చి పళ్ళు మరికాస్త పైకొచ్చి నీరసంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చాడు. వెంకట్ చేతిలో మందు సీసా చూసి, ఏమైందిరా ఇట్లా ఈడ్చుకుపోయావేమిటి, ఉన్న వర్షాలిటీ కూడా ఊడ్చిపెట్టుకుపోయిందే అని అడిగారు మా అత్తగారు ఆశ్చర్యపడిపోతూ. వాడు చెప్పలేక చెప్పలేక చెప్పాడు. బాగా బలం పట్టి లావు కావాలంటే ఏం తినాలని ఎవరినో అడిగితే రోజు పొద్దుటే అర్ధసేరు వెన్న తినమన్నారట. అంతే, మన్నాడు పొద్దుటే అతి బలవంతంగా అర్ధసేరు వెన్న మింగట్టే. అవ్వా, అదేం అన్యాయంరా, ఇట్లా ఎవరైనా చేస్తారా? ఆ చెప్పిన తలమాసిన వాడేవుడు అంట. అర్ధసేరు వెన్న ఇంకేమైనా ఉందా, కడుపు డోకుపోదు. అదే అవ్వ జరిగింది. తిన్న వెంటనే కడుపులో పోట్లు, దాంతో కూడా మా నాన్న తిట్లు. ఆ తపన ఆరాటానికి తట్టుకోలేక నేల మీద పడి పొర్లటం మొదలెట్టాను అని వాడు చెప్తుంటే మా అత్తగారికి ఆపుకోలేక నవ్వడం మొదలెట్టారు మూతి మీద వేలుంచుకొని. ఒరే, ఇంకా ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులేమీ చేయవాక, నీకున్న వర్సాలిటీతో నీ పెళ్ళి ఎట్టాగో నే చేస్తాలే గాని వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని ఒళ్ళు పాడు చేసుకోమాక అంటూ చేవాట్లేశారు మా అత్తగారు.
వెంకట ఉద్యోగం మద్రాసుకు మార్పించుకున్నాడు. ఆ శుభవార్త మా అత్తగారితో చెప్పడానికి వచ్చాడు. ఆ రోజే కలకత్తా నుండి మా అత్తగారు అన్న మనవడు ఖర్ వచ్చాడు. వాడి పూర్తి పేరు శేఖర్. వాడికి ఉద్యోగం ఉత్తర హిందుస్థానంలో దొరికేసరికి అక్కడి వాళ్ల పేర్లకు తగినట్లుగా ఎస్ ఖర్ అని మార్చుకున్నాడు. వాడు ఉద్యోగంలో ప్రవేశించిన 2 ఏళ్లలోనూ 5 ఉద్యోగాలు మార్చాడు. అంత దూరం నుంచి రావడానికి ఛార్జీలు దండగవుతాయని సెలవులు కూడా అక్కడే గడిపేవాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు చూడాలని గోలెత్తుతూ ఉంటే వచ్చాడు. వాడికి ఎందులోనూ స్థిరబుద్ధి లేదని మా అత్తగారికి వాడంటే అట్టే మంచి అభిప్రాయం లేదు. పైగా వెంకట్లాగా చెప్పినట్టు వినే స్వభావం కాదు వాడిది. ఎదిరించి మాట్లాడతాడు. స్వతంత్ర భావాలు గల గేయకవి ఖర్. దారిని పోయే ఆడపిల్ల మీదంతా గేయాలు వ్రాసి పారేస్తూ ఉంటాడు. నీ ఎదలో నా రొద, నీ మదిలో నా సొద అంటూ ఏమిటేమిటో వ్రాస్తుంటాడు. వాడికి సంగీతం అంటే పిచ్చి. తనకు రాబోయే పెళ్ళం బాగా పాడే పిల్ల కావాలంటాడు. అది మామూలు పాట కాదు, లతాలా పాడాలంటాడు. తాను వ్రాసిన గేయాలన్నీ తన భార్య గానం చేయాలంటాడు. నీకు రాబోయే పెళ్ళం నీ ఎదురుగ్గా కూర్చుని పాడుతుంటే వంట వార్పు ఎప్పుడు చేస్తుందిరా అని అడుగుతుంటారు మా అత్తగారు. వంటెందుకవ్వా వార్పెందుకవ్వా పాడే పెళ్ళామేనా నోముల పంటవ్వా అంటూ గేయ ధోరణిలో ఆమెకు చెప్తుంటాడు. వసపోసిన పిట్టల్లే 24 గంటలు మాట్లాడే ఖర్ వచ్చిన 4 రోజుల్లోనే వెంకటికి ఆప్తమిత్రుడయ్యాడు. నల్లగా పొట్టిగా లావుగా ఉండే ఖర్ని చూసి నీకేమయ్యా మంచి పర్సనాలిటీ ఉంది అంటుండేవాడు వెంకట్ లోపల ఈర్ష్యపడిపోతూ. వాళ్ళిద్దరికీ రేలంగి రమణారెడ్డి అంటూ పేరు పెట్టారు మా ఇంట్లో అందరూ. ఒకరోజు పెరటివైపు మామిడి చెట్టు కింద ఏదో చదువుకుంటూ కూర్చున్న ఖర్ దగ్గరికి వెంకట్ పరిగెత్తుకొచ్చాడు. ఒరే ఖర్, నేను ఒక అమ్మాయిని చూసొస్తున్నానురా అన్నాడు. ఖర్ పుస్తకం పక్కన పడేసి, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్, పెళ్లి చూపులకి వెళ్ళొస్తున్నావన్నమాట అన్నాడు వెంకట్ని అభినందిస్తూ. క్షణంలో వెంకట్ ముఖం ముడుచుకుపోయింది. నాకంత అదృష్టం ఎక్కడిదిరా, ఆ అమ్మాయిని మౌంట్ రోడ్డు మీద పోతుంటే చూశాను, ఎంత అందంగా ఉందనుకున్నావు, నువ్వు చూసినట్టయితే వెంటనే ఒక గేయం రాసేసేవాడివి ఆ అమ్మాయి మీద అని వెంకట్ చెబుతుంటే ఖర్ సీరియస్గా కళ్ళు మూసుకున్నాడు. ఏది ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఓసారి వర్ణించు, ఆ పిల్ల ఎట్లాంటిదో, ఏ జాతి స్త్రీయో తేల్చేస్తాను అన్నాడు ఖర్. వెంకటికి అర్థం కాక అయోమయంగా చూస్తూ, చూడటానికి బ్రాహ్మణ జాతిలాగానే కనిపించిందోయ్. ఖర్ కండ్లు తెరిచాడు. ఓరి చవటా, జాతి అంటే అది కాదోయ్, స్త్రీలలో పద్మిని శంఖిని అనే జాతులు ఉన్నాయి. సరే అవన్నీ నీకు తెలియవులే, అసలు ఆ అమ్మాయి ఎట్లా ఉంది చెప్పు. మళ్ళీ కళ్ళు మూసుకుని ఆలోచించడం మొదలెట్టాడు ఖర్. సన్నగా నాజుగ్గా ఉంది.
వయసు సుమారు? 16 లేక 18 లోపు. రంగు? చామన్ చాయగానే ఉంది. ముఖం రౌండా కోలా? రౌండు. కండ్లు? అంత పెద్దవి కాకపోయినా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ముక్కు? బాగుంది, సన్నగా పొడుగ్గా ఉండే మిరపకాయలా ఉంది. అబ్బా చంపావరా! ఖర్ కండ్లు తెరిచాడు, శివుడు మూడో కన్ను తెరిచినట్లు. మిరపకాయ ఏమిట్రా, నీ టేస్ట్ తగలడ్డట్లుంది. ఏ జాజి మొగ్గలాగానో మల్లె మొగ్గలాగానో ఉందని ఏడవరాదు. నువ్వు కవివి, నాకేం తెలుసురా అదంతా. నుదురెలా ఉంది? ఖర్ మళ్ళా కళ్ళు మూసుకున్నాడు. చిన్న నుదురే, ముందు పక్క జుట్టు బ్రష్లాగా ముఖాన్ని పడుతోంది. ఖర్ మళ్ళా కండ్లు తెరిచాడు. ఒరేయ్, నీ చొప్పదంటు వర్ణనతో చంపుతున్నావురా. బ్రష్ ఏమిట్రా, షేవింగ్ బ్రష్? ముందు వైపు ముంగురులు ముఖాన ముచ్చటగా పడుతున్నాయని అఘోరించరాదు. అదేలే, అట్లాగే అనుకో. మళ్ళా కండ్లు మూసుకుని ఖర్ కనుబొమ్మలు చిట్లించి, కోల ముఖం, చిన్న కండ్లు, సన్నని ముక్కు, పెదాలు కాస్త లావుగానే ఉన్నాయి. ఒక్క చిటికేసి కండ్లు తెరిచాడు ఖర్. ఏ చెప్తా విను, ఆ అమ్మాయికి 30 ఏళ్లకు తక్కువ ఉండవు. వెంకట్ గుడ్లు మిటకరించి 18 అనేలోగానే, షటప్ you fool, నీకేం తెలుసురా, ఆడదాని వయసు చెప్పడం అసాధ్యమైన విషయం. నేను ఒక్కడనే స్పెషలిస్టు, ఇట్లా చూశానంటే అట్లా చదివేస్తాను ఏ ఆడదాన్నైనా సరే. నువ్వు చూసిన ఆడది శంఖినీ జాతి స్త్రీ, బహు కోపిష్టి, బహు అహంకారి, బహు అసూయపర్రాలు, బహు అలంకారాపేక్ష గలది. చూసావా, నీ చచ్చు వర్ణనతోటే ఇంత వర్ణన చెప్పిన వాడిని నేరుగా చూస్తే వెంటనే ఓ గేయం గీకేసేవాణ్ణి అని ఖర్ చెప్తుంటే వెంకట్ నిట్టూర్పు విడిచి, నీకేనాయనా మంచి పర్సనాలిటీ ఉంది, ఎవరైనా పిల్లని తెచ్చి నీ కాళ్ళ మీద పడేస్తారు, ఏరు కోరు చేసుకోగలవు. అసలు నాకు ఇస్తాననేవాడే లేడే పిల్లని అంటే నాకు పర్సనాలిటీ లేదంటారు, నీకున్న పర్సనాలిటీ సగం ఇవ్వకూడదు దేవుడు నాకు అంటూ వాపోయాడు వెంకట్. ఒరే తండ్రి, నాది ఒక రోజులో పెరిగిన పర్సనాలిటీ కాదురా, చిన్నప్పటి నుంచి ఇంట్లో అందరినీ ఏడిపించి వెన్న మేగడలు వేయించుకు తిని హాయిగా పెరిగిన పర్సనాలిటీ. ఒరే, ఆ వెన్న సంగతి నా దగ్గర చెప్పొద్దురా, మొన్న అది తిని చచ్చి బతికాను. ఇప్పుడు తింటం మొదలెడితే అంతేరా, చిన్నప్పటి నుంచి తిని ఉంటే దాని దారి వేరు. అన్నట్లు మీ ఇంట్లో మీ అమ్మా నాన్న సన్నగానే ఉంటారు కదూ? అవునరా, కానీ నా అంత సన్నం మా ఇంట్లో ఎవరూ లేరు. అట్లా చెప్పు. ఒరే, ఓ పని చేస్తే నువ్వు మరీ లావు కాకపోయినా ఇంతకంటే కాస్త పర్సనాలిటీ తెచ్చుకోవచ్చు. ఎట్లారా? వెంకట ఆతృతగా అడిగాడు. చెప్తాగా. అసలు నువ్వు అన్నం బాగా తింటావా? లేదురా. ఆకలుందా?
లేదురా, ఇక ఏదో మా అమ్మ కేకలేస్తుందని రెండు ముద్దలు తినలేస్తాను కానీ ఆకలి లేదు. అట్లా చెప్పు, ఆకలి లేదంటే నీ శరీరానికి తగిన వ్యాయామం లేదన్నమాట. ఒరే శిష్య, తక్షణం నువ్వు కసరత్తు చేయడం మొదలెట్టాలి. కడుపులో రెపరెపమంటూ ఆకలేస్తుంది. ఇక తింటావు చూడు, ఇంకెవరికీ అన్నం మిగలదు. అట్లా తినడం మొదలెడితే ఆటోమేటిక్గా పర్సనాలిటీ వస్తుందిరా అని ఖర్ చెబుతుంటే వెంకట్ ముఖం కాస్త సంతోషంతో వికసించింది. అవునరా, బాగా తింటే పర్సనాలిటీ వస్తుందని అందరూ చెప్తున్నారు. కానీ ఆకలి లేకే తినడం లేదు, బలవంతంగా తింటే అరగడం లేదు. There you are brother, అందుకే చెబుతున్నాగా, మొన్న వెన్న ఎందుకు అరగలేదంటావు? లోపల మిషన్కు తగిన వేడి లేదు. కసరత్తు చేసేవాళ్ళు ఒంటి మీద వెన్న పెడితే కరిగిపోతుంది తెలుసా? నువ్వు వెంటనే కసరత్తు మొదలెట్టు, నీ పర్సనాలిటీయే మారుతుంది. పర్సనాలిటీ అన్నప్పుడల్లా వెంకట్ ముఖంలో ఆశ కనిపించిన కసరత్ అనేసరికి వెంకట్ గుండె జారిపోవడం మొదలెట్టింది. కసరత్ అంటే దండలు బస్కీలేగా అన్నాడు వెంకట్, అవన్నీ చేసే ఓపిక తనకెట్లా వస్తుందా అనే దిగులుతో. నో నో నో, అవన్నీ ఓల్డ్ టైప్, మామూలువి. నే చెప్పేది పక్కా కసరత్ వెయిట్ లిఫ్టింగ్. అంటే 10 సార్లు పైకి కిందికి బరువు ఎత్తి దించు. రెండోది స్ప్రింగ్ లాగడం, దానివల్ల నీకున్న పిడికెడు ఛాతీ బాగా పెరుగుతుంది. ఇట్లాంటివే ఇంకా చాలా ఉన్నాయిలే, చెప్తా. మరి ఆ వెయిట్ లిఫ్ట్ వగైరా నా దగ్గర లేవే అన్నాడు వెంకట్ అయోమయంగా. అదంతా నాకు వదిలేరా, అదెంత పని. నీ రూమ్కు దగ్గరలోనే ఉన్నాడు కసరత్తు చేసే నా ఫ్రెండ్ ఒకడు. వాడిని అడిగి అవన్నీ సాయంకాలానికి నీ రూమ్కు చేరాయిస్తాగా అన్నాడు ఖర్. ఎప్పటి నుంచి చేయమంటావు? రేపే, శుభస్య శీఘ్రం అన్నాడు. మరీ నీరసంగా ఉందిరా. అంతా పోతుందిరా, నీకు కొత్త పర్సనాలిటీ వస్తుంది. రేపు పొద్దుటే మొదలెట్టు కసరత్. మర్నాడు 11 గంటల ప్రాంతంలో టెలిఫోన్ వచ్చింది. వెంకట్ను పుత్తూరు వైద్యుల దగ్గరికి తీసుకెళ్లారని, కసరత్తు కోసం వెయిట్ లిఫ్ట్ చేయబోయి ఎముకలన్నీ విరగ్గొట్టుకున్నాడని వెంకట్ స్నేహితుడు టెలిఫోన్ చేశాడు. ఖర్ ఈ సంగతి విన్న వెంటనే అంతకుముందు ఇంకా 15 రోజుల దాకా ఉంటానన్నవాడు అర్జెంట్ పని ఉందంటూ ఆ పూటే బయలుదేరి ఊరికి వెళ్ళిపోయాడు. మా అత్తగారు వెళ్ళి వెంకట్ని చూసి వచ్చారు. మర్నాడు వెంకట్ తల్లిదండ్రులు కూడా ఊరి నుంచి వచ్చారు. నెల రోజుల తర్వాత చేతికి మెడకు కట్టు తగిలించుకొని, కాళ్ళ నిండా కట్లు కట్టుకొని ముందుకంటే కూడా చిక్కి శల్యావస్థలో వచ్చాడు వెంకట్. వెంకట్ని చూస్తూనే పాపం అనిపించింది. వస్తూనే ఖర్గాడేడి అన్నాడు నీరసంగా. ఊరికెళ్ళాడని చెప్పాను. కుడి చేతి ఎముక బాగా ఫ్రాక్చర్ అయిందని, కాళ్ల మీదుగా వెయిట్ లిఫ్ట్ జారడంతో కాళ్ళు కూడా దెబ్బతిన్నాయని చెప్పాడు. నయం కావడానికి టైం పడుతుందని చెప్పాడు. మొరటి వాళ్ళు చేయాల్సింది నాకు చెప్పాడవ్వ ఖర్గాడు. ఓవైపు ఎముకలు విరిగి నేను బాధపడుతుంటే మా నాన్న తిట్లు, బేమాని వెధవా, ఇంకా నీకేం పెళ్ళవుతుందిరా, ఈ జన్మలో పెళ్ళి కాదు అనేశారవ్వా.
వాడేదో కోపంలో వాగుతాడు గాని అంత మాత్రాన్ని పెళ్లి కాకుండా పోతుందా ఏ? నెమ్మదిగా నయమవుతుందిలే. లేదవ్వా, ఎముక బాగా విరిగింది, నయమైనా కాస్త చేయి వంకరగానే ఉంటుందన్నాడు డాక్టరు. పోనీలేరా, చెయ్యి వంకరైతే బుద్ధి వంకరవుతుందా? నీకు తగిన పిల్లని దేవుడు సమకూరుస్తాడు, దిగులు పడక అంటూ మా అత్తగారు వెంకట్ను ఊరడించారు. మా అత్తగారి దగ్గరున్న పెళ్లి కాని ఆడపిల్ల లిస్టులో మెల్లకన్ను మడతకాలు ఉన్న పిల్ల తళుక్కుమని మెరిసింది ఆమె బుర్రలో. వెంటనే వెంకట్ చేతికి ఆ పిల్ల కాలికి ముడిపెట్టేశారు మా అత్తగారు. ఇద్దరికీ ఈడు జోడు బాగానే ఉంటుందని అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఆ పిల్లకి బోలెడు ఆస్తి ఉంది, ఇంకేం కావాలి? వెంకట్ వాళ్ళ అబ్బా 7 జన్మలెత్తినా అంత ఆస్తి వరదక్షిణ తేగలడా? కాలు వంకర కూడా అట్టే కనిపించదు, చీర కడుతుంది కనుక. మెల్ల కూడా కొద్దిగానే ఉంది, అది ఎడంకన్ను గనుక అదృష్టం అధికం అని మా అత్తగారు చెప్తుంటే వెంకట్ని చూసి జాలేసింది. ఒకవేళ రేపు వెంకట్ చేయి బాగైపోతే అన్నాను. అయినా అవుడవుడేనే, పైగా చూశాగా 2-3 సంబంధాలు, వీడిని చూడంగానే ప్రతి పిల్ల పెళ్ళే వద్దంటుండే, ఇంకేం చేసేది? మరీ వీడిట్లా దిష్టిబొమ్మలా ఉంటే చూస్తూ చూస్తూ లక్షణమైన పిల్లని ఎవరిస్తారే తెలియకడుగుతా గాని అన్నారు. నీకేమరా నిక్షేపంలా ఉన్నావు అని వెంకటతో చెప్పిన మా అత్తగారు. మెల్లకంటి పిల్ల విషయం మెల్లిగా చెప్పారు వెంకట్కి. మెల్లకన్ను పిల్ల నాకు వద్దు అంటాడేమో అనుకున్నా. ఆశ్చర్యం. ఆ పిల్లైనా నన్ను పెళ్ళాడటానికి ఒప్పుకుంటుందా అవ్వా అంటూ దీనంగా అడిగాడు వెంకట్. మా అత్తగారి పని తేలికైపోయింది. ఊరుకోరా పిచ్చి సన్యాసి, మరీ అంత ఇదవుతావేమిటి? ఆ పిల్ల చేసుకుంటుంది, దాని తల్లో పేను చేసుకుంటుంది, ఏంగాను చేసుకోక దానికి మెల్లకన్ను ఉండ్లా, దాన్ని మాత్రం ఎవరు చేసుకుంటారేమిటి అని మా అత్తగారు అంటుంటే వెంకట్ ముఖంలో మార్పు కనిపించింది. మరీ ఎక్కువ మెల్లనా అవ్వా అన్నాడు వెంకట్ కాస్త అయిష్టంగా. అబ్బే, మాట సామెత కన్నా కానీ ఎడంకంట్లో ఎంత మెల్ల ఉంటే అంత అదృష్టం అంటారా, దానికి తగ్గట్టే బోలెడు ఆస్తి. సరే మీ ఇష్టం అవ్వా అనేశాడు వెంకట్. వెంకట్ తండ్రికి మెల్లకంటి పిల్ల సంబంధం గురించి మా అత్తగారు చెప్పేసరికి ఆస్తిపాస్తులు చూసి పెద్దవారు మీ ఇష్టం, వాడి మంచి చెడ్డలు మీకు తెలియందేముంది అనేశాడు. దాంతో వెంకట్ పెళ్లి సగం అయినట్లే సంతోషపడ్డాం అందరం. అంతేలే, కళ్యాణం కక్కు ఆగదంటారు, దేనికైనా వేళ రావాలి అన్నారు కదా. మెల్లకంటి పిల్ల తల్లిదండ్రులు పిల్లవాడిని చూడాలన్నారు. ఆ గండం లేకుండా మూడు ముళ్ళు పడేద్దామని చూసిన మా అత్తగారు చిక్కులో పడ్డారు. పైగా ఒంటి నిండా కట్లు కట్టి కట్లపాములా కనిపిస్తున్న వెంకట్ను పెళ్లి చూపులకు ఎట్లా తీసుకెళ్దాం? పోనీ ఆ కట్లు విప్పేసిన దాకా ఆగమంటే ఈలోపుగా వాళ్ళకి ఇంకో సంబంధం కుదిరితే ఇది కూడా చేయి జారిపోతుందని అనుమానం కలిగింది మా అత్తగారికి. ధైర్యం చేసి వెంకట్ను పెళ్లి చూపులకు తీసుకెళ్ళడానికే నిశ్చయించుకున్నారు, కట్లతో సహా. మన్నాడు సాయంకాలం పెళ్లి చూపులకు వెళ్ళొచ్చారు. ఆ మెల్లకంటి పిల్ల కూడా వెంకట్ను చూస్తూనే అసలు నాకు పెళ్ళే వద్దు అన్నదంట.
మెల్లకంటి పిల్లని కాసేపు తిట్టిపోశారు మా అత్తగారు. వెంకట్ కోసం చూశాను, రాలేదు. వాడు అవమానంతో ముఖం తప్పించాడని గ్రహించాను. మర్నాడు ఖర్ వాళ్ళ అమ్మ సడన్గా బండి దిగింది. వస్తూనే మా అత్తగారిని కావలించుకుని ఖర్ హాస్పిటల్లో ఉన్నాడని ఏడ్చేశారు. ఏమైందని అడిగితే చెప్పుకొచ్చిందామె. ఖర్ స్నేహితుడెవరో ఖర్ని ఏడిపించడానికి ఎవరో పాట పాడే పిల్ల ఉందని చెప్పాట. ఖర్ వెంటనే ఆఫీసుకు సెలవు పెట్టి ఆ పిల్లను చూడటానికి వెళ్ళాట. ఆ పిల్ల ఎవరో ముస్లిం పిల్లట. సినిమాల్లో వేషాల కోసం వచ్చిందట. మరి ఏమైందో ఏమో, వీడేం అడిగాడో ఏం జరిగిందో మరి. దానికో రౌడీ మేనమామ ఉన్నాడట. ఖర్ను పట్టుకుని చావగొట్టి వదిలిపెట్టాట. హాస్పిటల్లో ఉన్న ఖర్ను చూసి అక్కడ ఉద్యోగం మాన్పించి వెంట తీసుకురావడానికి ఖర్ వాళ్ళ అమ్మ కలకత్తా వెళ్తూ మా అత్తగారిని కూడా తోడు పిలుచుకెళ్ళడానికి వచ్చింది. సంగీతం పాడే పిల్ల కావాలే కావాలే అంటున్నప్పుడే వాడికి ఇట్లాంటిదేదో జరుగుతుందని నాకు అనిపించిందే అన్నారు త్రికాల జ్ఞానం గల మా అత్తగారు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.